య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి. భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే. యతతామపి సిద్ధానాం యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః కశ్చిన్మాం వేత్తి తత్వతః.
ఓం శాంతి. శ్రీమద్ భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసుమా జ్యోతిర్గమయ. ఈ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. ఈ సందర్భంగా పదే పదే మీ దృష్టికి తీసుకుని వస్తున్నట్లు మేము ట్యాగ్లైన్గా పెట్టిన ఏడవ అధ్యాయంలోని మూడవ శ్లోకము ద్వారా సాక్షాత్తు భగవంతుడే వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని వర్తమానములోని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడము కానీ చేయకూడదు. మరొకమారు ఆ శ్లోకము వెల్లడి చేసిన తత్వాన్ని అర్థము చేసుకునే ప్రయత్నం చేద్దాం. వేల కొలది మనుషులలో ఒకానొకడు మాత్రమే నా యథార్థ పరిచయాన్ని ప్రాప్తింపజేసే జ్ఞానసిద్ధి కొరకు ప్రయత్నం చేస్తాడు. మరియు ఆ విధముగా ప్రయత్నము చేసే అనేకులలో ఒకానొకడు మాత్రమే నా వాస్తవిక పరిచయాన్ని తత్వము ఆధారముగా గ్రహిస్తాడు.
ఈ శ్లోకము బహిర్గతము చేసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యము ఆధారముగా నేడు ఈ భూమండలంపై నివసిస్తున్న ఎనిమిది వందల కోట్ల మనుషులను మూడు వర్గాలుగా విభజించవచ్చును. మొదటి వర్గము. ఈ వర్గం మనుషులు నూటికి నూరు పాళ్ళు అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసము ఆధారముగా అజ్ఞానములోనే జీవితాలను గడుపుతూ చివరికి అజ్ఞానములోనే జీవితాలను ముగించేవారు. భగవంతుడు స్వయముగా గీతలోని ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా బోధించిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అర్థము చేసుకునే విషయములో నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించడమే దీనికి మూల కారణము. అటువంటి వారిని అజ్ఞానులుగా పరిగణిస్తారు. రెండవ వర్గము. ఈ వర్గం మనుషులు ఒకవైపు అజ్ఞానములోనే జీవితాలను గడుపుతూ మరొక వైపు ఆధ్యాత్మిక జ్ఞానము వైపు కూడా ఆకర్షితులవుతారు. వారు గీత వెల్లడి చేసిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని స్పష్టంగా గ్రహించినప్పటికీ దానిని జీవితములో ఆచరణ లేక అనుభవం చేసే విషయములో నిర్లక్ష్యం వహిస్తారు. అజ్ఞానాన్ని విడిచిపెట్టే శక్తి లేని కారణముగా వారు రెండు పడవలలో ప్రయాణము చేస్తారు. వారిని జిజ్ఞాసులుగా పరిగణించవచ్చును. మూడో వర్గము. ఈ వర్గానికి చెందిన అతి కొద్ది సంఖ్యలోని భక్తులు మాత్రము బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకోవడం ద్వారా జ్ఞానము మరియు అజ్ఞానము మధ్య గల భేదాన్ని స్పష్టంగా గుర్తిస్తారు. వారు జ్ఞానం యొక్క ఆహ్లాదకరమైన మార్గములో అద్భుతమైన మరియు అద్వితీయమైన ప్రాప్తులను అనుభవం చేస్తారు. వారు అజ్ఞాన మార్గాన్ని పూర్తిగా విడిచిపెట్టి నూటికి నూరు పాళ్ళు జ్ఞాన మార్గములో నడుస్తారు. ఈ కోవకు చెందిన అతి కొద్ది మంది భక్తులను మాత్రమే గీత జ్ఞానులుగా ధృవీకరిస్తుంది. ఆ జ్ఞానులనే అర్జునులుగా పరిగణించవలసి ఉంటుంది. ఈ వర్తమానములోని అర్జునులు సాక్షాత్తు భగవంతుడి ఆదేశము మేరకు ఆత్మలో పేరుకుపోయిన తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేసుకోవడమే వారి వర్తమాన జీవితం యొక్క అంతిమ లక్ష్యము అన్న దృఢ నిశ్చయముతో ఆ లక్ష్యాన్ని సాధించటము కొరకు త్రికరణ శుద్ధిగా ప్రయత్నము చేస్తారు. అంధవిశ్వాసము లేక మూఢ విశ్వాసాన్ని పూర్తిగా విడిచిపెడతారు. ఇప్పుడు గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు గమనించవలసిన ముఖ్య విషయం ఏమిటంటే, భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమం యొక్క ఏకైక లక్ష్యము లేక ఉద్దేశ్యము మొదటి రెండు వర్గాల మనుషులను మూడో వర్గములో వర్ణించిన వారిగా పరివర్తన చేయడము. అంటే సాధారణ మనుషులను జ్ఞాన ఆర్జన చేసే సత్యమైన అర్జునులుగా మార్చడము మాత్రమే.
ఇప్పటి వరకు ఈ విధముగా పరివర్తన చెందినవారు ఎవరైనా ఉన్నారా అన్న ప్రశ్నకు సమాధానము వర్తమానములో నూట నలభై ఐదు దేశాలలో నివసిస్తున్న వివిధ కులాలు, జాతులు, వర్ణాలు, వర్గాలు, మతాలకు చెందిన సుమారు ఇరవై లక్షల మంది బ్రహ్మ కుమారులు మరియు బ్రహ్మ కుమారీలు అనబడే సోదర సోదరీమణులు ఈ సత్య మార్గాన్ని గుర్తించడం జరిగింది. వారు ఏడవ అధ్యాయంలోని మూడవ శ్లోకములోని మాం వేత్తి తత్వతః అన్న పంక్తి స్పష్టము చేసినట్లుగా తత్వము ఆధారముగా భగవంతుడి వాస్తవ స్వరూపాన్ని నిరాకారముగా గుర్తించి వారు నిర్దేశించిన మార్గములో అనునిత్యము ప్రయాణము చేసే అభ్యాసములో నిమగ్నమై ఉన్నారు. Brahma Kumaris పేరుతో ప్రసిద్ధిగాంచిన మౌంట్ ఆబు అంతర్జాతీయ ముఖ్య కేంద్రముగా స్థాపించబడిన ప్రజాపిత Brahma Kumaris ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు మాత్రమే నూటికి నూరు పాళ్ళు శ్రీమద్భగవద్గీత వెల్లడించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు రాజయోగము ఆధారముగా విశ్వవ్యాప్తముగా సమస్త మానవాళి ఆధ్యాత్మిక జాగృతి మరియు అభ్యున్నతి కొరకు గత ఎనభై ఎనిమిది సంవత్సరాలుగా నిర్విరామ కృషి చేస్తున్న ఏకైక ఆధ్యాత్మిక సంస్థ. ఈ కారణముగానే వర్తమానములోని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు సైతము విస్మరించిన గీతలోని అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యాలను వర్తమానములో అజ్ఞానములోనున్న భక్తుల దృష్టికి లక్షల సంఖ్యలోనున్న బ్రహ్మకుమారి సాధకులు తీసుకుని రాగలుగుతున్నారు. ఇందులోని సత్యాసత్యాలను ధృవీకరించుకోదలచిన భక్తులు తక్షణమే వారికి సమీపములోనున్న బ్రహ్మకుమారి సేవా కేంద్రాన్ని సందర్శించగలరు. ఈ తిరుగులేని మరియు తిరస్కరించలేని అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యాన్ని గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము గాని తేలికగా తీసుకోవడము గాని చేయకూడదు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మనము ఈ ఎపిసోడ్లోని చర్చను ప్రారంభించుకుందాము. మనము యాభై తొమ్మిదవ ఎపిసోడ్ నుండి పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న కొత్త అంశంపై చర్చని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటి వరకు సమస్త మానవాళికి భగవంతుడు ఒక్కరే, ఒక్క భగవంతుడే పరమసత్యము, భగవంతుడు నిరాకారుడు మరియు భగవంతుడు విశ్వాత్మలందరికీ తండ్రి, అందులో మొదటి భాగము అన్న భగవంతుడి నాలుగు అసాధారణ గుణాలను నాలుగు ఎపిసోడ్స్ అంటే యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు ఈ ఎపిసోడ్స్లో నూటికి నూరు పాళ్ళు గీత బహిర్గతము చేసిన సాక్ష్యాధారాల ఆధారముగా చర్చించడం జరిగింది.
గత ఎపిసోడ్లో మనము తొమ్మిదో అధ్యాయంలోని పదిహేడవ భగవానువాచ శ్లోకము వెల్లడించిన లోతైన తత్వము ఆధారముగా భగవంతుడి నాల్గవ అసాధారణ గుణమైన భగవంతుడు విశ్వాత్మలందరికీ తండ్రి, అందులో మొదటి భాగము విస్తృతముగా చర్చించడం జరిగింది. ఈ ఎపిసోడ్లో కూడా ఇదే సత్యాన్ని నిర్ద్వంద్వముగా ధృవీకరించిన పదకొండో అధ్యాయంలోని నలభై మూడవ శ్లోకము, అది అర్జున ఉవాచ. ఈ శ్లోకము బహిర్గతము చేసిన తత్వాన్ని రెండవ భాగముగా చర్చించబోతున్నాము. గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ప్రత్యేక శ్రద్ధ వహించవలసినదిగా కోరుతున్నాము. ముందుగా ఆ శ్లోకాన్ని విందాము.
పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్. న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోऽన్యో న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోऽన్యో లోకత్రయే అప్యప్రతిమప్రభావ. న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోऽన్యో లోకత్రయే అప్యప్రతిమప్రభావ.
ముందుగా ఆ శ్లోకం వెల్లడి చేసిన పదాల అర్థం తెలుసుకుందాం. అప్రతిమ ప్రభావ అంటే సాటి లేని ప్రభావం కలవాడ, త్వం అంటే నీవు, అస్య చరాచరస్య అంటే ఈ చరాచర ప్రాణులతో కూడిన, లోకస్య అంటే సమస్త జగత్తునకు, పిత అంటే తండ్రివి, చ అంటే మరియు, గరీయాన్ అంటే సర్వశ్రేష్ఠుడవు, గురుహు అంటే గురువు, పూజ్య అసి పూజ్యుడవు అంటే ఆరాధింపదగిన వాడవు, లోకత్రయే అపి ముల్లోకాలయందును, త్వత్సమః నీతో సమానుడు, అన్యః మరి ఒకడు, న అస్తి లేడు, అభ్యధికః అధికుడు, కుతః ఎట్లుండును. ఈ శ్లోకములో లోతైన తత్వము ఇమిడి ఉన్నది. ఆ తత్వాన్ని స్పష్టముగా మరియు సులభముగా అర్థము చేసుకోవాలంటే ధార్మిక జగత్తులో కొన్ని అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయాల పట్ల స్పష్టమైన అవగాహన ఉండడం అత్యవసరము. దాని కొరకు బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకోవడము తప్పనిసరి. అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో ఈ నిగూఢ సత్యాలు బోధపడవు. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ముందుగా శ్రీమద్భగవద్గీతకు మరియు వర్తమానములో ఈ భూమండలంపై ఉన్న వివిధ మతాలకు చెందిన ధర్మగ్రంథాలకు మధ్య ఉన్న అవినాభావ సంబంధాన్ని స్పష్టముగా గుర్తించాలి.
ఈ భూమండలంపై ఉన్న సర్వధార్మిక శాస్త్రాలకు శ్రీమద్భగవద్గీత తల్లి మరియు శ్రేష్టమైన శాస్త్రము. ఈ కారణముగా కేవలము గీతని మాత్రమే సర్వశాస్త్రమయి శిరోమణిగా పరిగణించడం జరిగింది. మయి అంటే తల్లి మరియు శిరోమణి అంటే సర్వశ్రేష్టము అని అర్థము. కానీ ఈ నిగూఢ సత్యాన్ని వర్తమానములోని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు సైతము విస్మరించడం జరిగింది. కేవలము గీతను మాత్రమే గీతామాతగా భావిస్తూ గీతా మందిరాలు నిర్మించి అందులో గీతను ఒక దేవి రూపములో విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించడము ముఖ్యముగా దక్షిణ భారతదేశములో చూస్తున్నాము. కేవలము గీతాశాస్త్రం యొక్క జన్మదినాన్ని మాత్రమే గీతా జయంతిగా ప్రతి సంవత్సరము ఒక ఉత్సవములాగా జరుపుకుంటారు. ఇంతటి మహోన్నతమైన గౌరవము లేక గుర్తింపు ఈ పుడమి మీద ఉన్న ఇతర ఏ శాస్త్రానికి లేదు. ఈ చర్చ నుండి ఒక అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యము బహిర్గతమవుతుంది. ఏమిటండి అది? సర్వశాస్త్రాలకు గీత తల్లి లాంటిది అంటే సర్వశాస్త్రాలు గీత యొక్క సంతానము. ఈ కారణముగా సర్వశాస్త్రాల సారము అంటే ఎసెన్స్ మనకు కేవలం ఒక గీతలో మాత్రమే లభిస్తుంది. ఇక్కడ మరొక నిగూఢ సత్యాన్ని గమనించాలి. ప్రస్తుత కాలములో మనుషులు మత గ్రంథాలను కేవలం పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే వినియోగిస్తున్నారు. కానీ ఆ శాస్త్రాలు వెల్లడించిన జ్ఞానాన్ని జీవితములో ఆచరణ లేక అనుభవంలోకి తీసుకుని వచ్చే విషయములో నూటికి నూరు పాళ్ళు నిర్లక్ష్యం వహిస్తున్నారు అని అనడములో ఎటువంటి అతిశయోక్తి లేదు. దీనికి ఏకైక కారణము పదవ అధ్యాయంలోని ముప్పై రెండవ శ్లోకములో అధ్యాత్మ విద్యా విద్యానామన్న పంక్తి బహిర్గతము చేసిన విధముగా వర్తమానములోని గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు గీత బహిర్గతము చేసిన లోతైన ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని అంటే డీప్ స్పిరిచువల్ ఫిలాసఫీని నూటికి నూరు పాళ్ళు విస్మరించడమే. వర్తమానములో విశ్వాత్మలందరికీ సంబంధించిన గీతని కేవలం ఒక ధర్మానికి చెందిన మత గ్రంథముగా పరిగణించడానికి కేవలము ఈ ఘోరాతి ఘోర తప్పిదమే కారణము. ఈ ఒక్క పొరపాటు వలననే నేటి భక్తులు గీతని ఒక మత గ్రంథముగా పరిగణించి వివిధ మతాలకు చెందిన మత గ్రంథాలకు ఎంత ప్రాధాన్యతను ఇస్తున్నారో అంతే ప్రాధాన్యతను గీతకు కూడా ఇస్తూ దానిని కూడా కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే పరిమితము చేయడం జరిగింది.
ఈ సందర్భంగా గీతలోని మూడో అధ్యాయంలోని ఇరవై ఒకటి, అదే అధ్యాయంలోని ముప్పై ఒకటి మరియు తొమ్మిదో అధ్యాయంలోని రెండు ఈ మూడు శ్లోకాలు నిర్ద్వంద్వముగా ధృవీకరించినట్లు గీతాజ్ఞానము నూటికి నూరు పాళ్ళు వర్తమానములోని మనుషుల ఆధ్యాత్మిక జాగృతి, ఆధ్యాత్మిక జ్ఞానోదయము మరియు ఆధ్యాత్మిక సుసంపన్నత అంటే spiritual awakening, spiritual enlightenment and spiritual enrichment కొరకు మాత్రమే ఉద్దేశించబడింది. కానీ ఎట్టి పరిస్థితిలోనూ కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే ఉద్దేశించబడింది కాదు. ఈ తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యాన్ని ఈ పుడమి మీద ఉన్న గీతా ప్రేమికులందరి దృష్టికి తీసుకొని వస్తున్నాము. ఈ విధముగా ఈ పుడమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మనుషులకు సంబంధించిన సార్వత్రిక గ్రంథమైన గీతని కేవలం ఒక మతానికి మాత్రమే చెందిన మత గ్రంథముగా ధృవీకరించి దాని స్థాయిని తగ్గించడానికి మూల కారణము సర్వశాస్త్రమయ శిరోమణి అన్న గీతకు ఉన్న ప్రత్యేక గుర్తింపును విస్మరించడమే. మరొక ముఖ్య విషయం, గీత మరియు వివిధ మతాలకు చెందిన మత గ్రంథాలు కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే ఉద్దేశించబడినవి అన్న దాఖలాలు ఏ ఒక్క శాస్త్రములోనూ ప్రస్తావించబడలేదు. అయినప్పటికీ గీత మరియు దాని ఆధారంగా ఉద్భవించిన సకల శాస్త్రాలు బహిర్గతము చేసిన జ్ఞానము ఆచరణయోగ్యము కాదు అని వర్తమానములోని భక్తులు తమకు తామే నిర్ధారించడము జరిగింది. తత్వాభిలాషులైన భక్తులు ఇప్పటికైనా ఈ నిగూఢ సత్యాలను గుర్తించాలి. అందువలన సర్వశాస్త్రమయి శిరోమణిగా గౌరవింపబడిన విశ్వాత్మలందరికీ సంబంధించిన గీతాశాస్త్రాన్ని కేవలం ఒక ధర్మానికి మాత్రమే చెందిన ధార్మిక గ్రంథముగా పరిగణిస్తూ గీత ద్వారా సాక్షాత్తు భగవంతుడు బోధించిన అద్భుతమైన మరియు అద్వితీయమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ద్వాపరయుగములో కురుక్షేత్ర యుద్ధ మైదానములో కేవలము అర్జునుడు అన్న ఒక్క వ్యక్తిని యుద్ధోన్ముఖుడిని చేయడానికి అవసరమైన స్ఫూర్తిని ఇవ్వడానికి మాత్రమే బోధించిన జ్ఞానముగా వర్తమానములోని గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ధృవీకరించడం జరిగింది. ఈ కారణముగానే ప్రస్తుతము గీత నూటికి నూరు పాళ్ళు ఒక యుద్ధశాస్త్రముగా ప్రసిద్ధి చెందింది. ఒకవేళ సమస్త మానవాళి భావిస్తున్నట్లు గీత కేవలము యుద్ధశాస్త్రమే అయినట్లయితే అర్జున ఉవాచలోని ఎనభై ఐదు శ్లోకాలలో ఈ విషయాన్ని నిర్ద్వంద్వముగా సమర్థించి ఉండాలి. కానీ ఆ విధముగా సమర్థించిన దాఖలాలు మనకు ఎనభై ఐదు అర్జున ఉవాచ శ్లోకాలలోనే కాదు, ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాలలో కూడా గీత యుద్ధశాస్త్రము అని ధృవీకరించడానికి తగిన సాక్ష్యాధారాలు మనకు కనబడవు.
ఈ విస్తృత చర్చ ద్వారా ఒక్క విషయం నిర్ద్వంద్వముగా స్పష్టమవుతుంది. Gita కేవలము అర్జునుడు అన్న ఒక్క వ్యక్తికి బోధించిన జ్ఞానము కాదు. అర్జున అన్న పేరు నామవాచకము కాదు, అది గుణవాచకము. అర్జున అంటే జ్ఞానార్జన చేసేవాడు అని అర్థము. ఈ విధముగా ఎవరైతే బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని Gita ద్వారా సాక్షాత్తు భగవంతుడే బోధించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆర్జన అంటే ప్రాప్తి చేసుకుని దానిని జీవితములో ఆచరించి అభ్యాసము మొదలు పెడతారో వారందరినీ అర్జునులుగా భావించాలి. కానీ ఈ విధముగా అర్జునులుగా అయ్యేవారు వర్తమానములోని ఈ పుడమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మనుషులలో అతి కొద్ది సంఖ్యలోని మనుషులు మాత్రమే ఉంటారని సాక్షాత్తు భగవంతుడే ఏడవ అధ్యాయంలోని మూడవ శ్లోకములో నిర్ద్వంద్వముగా ప్రకటించిన నిగూఢ సత్యాన్ని మనం ఇప్పటికే అనేక మార్లు చర్చించడం జరిగింది. ఈ నిగూఢ సత్యాలను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ ఎపిసోడ్లో మనము చర్చించబోతున్న పదకొండో అధ్యాయంలో నలభై మూడవ శ్లోకం బహిర్గతము చేసిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. ఇది గీతలోని ఎనభై ఐదు అర్జున ఉవాచ శ్లోకాలలో అత్యంత ప్రాముఖ్యత సంతరించుకున్న శ్లోకము. ఈ శ్లోకము నాలుగు అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యాలను బహిర్గతం చేస్తుంది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. మొదటి విషయము, పితాసి లోకస్య చరాచరస్య. వర్తమానములోని ఈ సమస్త భూమండలము అంటే విశ్వము చరాచర అంటే చర మరియు అచర అంటే జడ మరియు చైతన్యము అనబడే రెండు పదార్థాలతో తయారైనది. అంటే ఈ పుడమి మీద నివసిస్తున్న ఎనిమిది వందల కోట్ల మనుషులు జడ చైతన్యముతో కూడిన వ్యక్తిత్వము కలవారు అని గ్రహించాలి. అంటే ఈ వినాశీ దేహము జడమైతే అందులోనున్న అవినాశి ఆత్మ చైతన్యము. మనము గత ఎపిసోడ్లో చర్చించినట్లు తొమ్మిదో అధ్యాయంలోని పదిహేడవ భగవానువాచ శ్లోకములోని పితాహమస్య జగత అన్న పంక్తి ద్వారా సమస్త మానవాళికి కేవలము ఒక్క పరమాత్మ లేక భగవంతుడే తండ్రి అని స్పష్టము చేసిన విధముగా అర్జునుడు కూడా పితాసి లోకస్య చరాచరస్య అన్న పంక్తి ద్వారా అదే సత్యాన్ని నిర్ద్వంద్వముగా ప్రకటించడం జరిగింది. ఈ సందర్భముగా భక్తులు ఒక ముఖ్య విషయాన్ని గమనించాలి. మనము గత మూడు ఎపిసోడ్స్లో చర్చించినట్లు సమస్త మనుష్య సృష్టికి భగవంతుడు ఒక్కరే, భగవంతుడు ఒక్కరే పరమసత్యము మరియు భగవంతుడు నిరాకారుడు అన్న సత్యాన్ని అంగీకరించిన వారు మాత్రమే తొమ్మిదో అధ్యాయంలోని పదిహేడవ శ్లోకము మరియు పదకొండో అధ్యాయంలోని నలభై మూడవ శ్లోకము ఈ రెండు శ్లోకాలలోని పంక్తులు నిర్ద్వంద్వముగా ధృవీకరించినట్లు విశ్వాత్మలందరికీ తండ్రి ఒక్కరే అన్న సత్యాన్ని అంగీకరించగలుగుతారు. రెండో విషయం, త్వమస్య పూజ్యశ్చ అన్న పదాలు లోతైన తత్వాన్ని వెల్లడి చేస్తున్నాయి. అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వర్తమానములో భక్తులు ముప్పై మూడు కోట్ల దేవీదేవతలను, వివిధ ధర్మస్థాపకులను, సాధువులు, సంతులు, ఋషులు, మునులు, సన్యాసులు, గురువులు, మహామండలేశ్వరులు, పీఠాధిపతులు మొదలగు దేహదారులను భగవంతుడిగా విశ్వసిస్తూ పూజలు చేస్తున్నారు. దీనికి భిన్నంగా త్వమస్య పూజ్యశ్చ అన్న పదాల ద్వారా అర్జునుడే స్వయముగా సమస్త మనుష్య సృష్టికి తండ్రి అయిన ఒక్క పరమాత్మ లేక భగవంతుడు తప్ప వేరెవరూ పూజ్యనీయులు కాదు అన్న నిగూఢ సత్యాన్ని స్పష్టము చేయడం జరిగింది. మూడో విషయము, గురుర్గరీయాన్ అన్న పదాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాం. వర్తమాన సమాజములో సాధువులు, సంతులు, ఋషులు, మునులు, సన్యాసులు, మహామండలేశ్వరులు, పీఠాధిపతులు మొదలగు లక్షల సంఖ్యలో ఉన్న మనుషులనే గురువు, సద్గురువు, జగద్గురువు లాంటి బిరుదులతో సత్కరించడం జరుగుతుంది. కానీ గురుర్గరీయాన్ అన్న పదాల ద్వారా వర్తమానములోని దేహధారులైన గురువులందరికీ ఒక్క పరమాత్మ లేక భగవంతుడే పరమ సద్గురువు అని అర్జునుడు ఘంటాపదముగా ధృవీకరించడం జరిగింది. ఇప్పుడు నాలుగో విషయానికి వద్దాం. నత్వత్సమో అస్త్యభ్యధిక కుతోన్యో లోకత్రయే అప్యప్రతిమ ప్రభావ. ఈ పంక్తి అత్యంత గుహ్యమైన సత్యాన్ని బహిర్గతము చేస్తుంది. ఈ పంక్తిలోని లోకత్రయే అన్న పదం ముల్లోకాలకు సూచకము. ఆ మూడు లోకాల గురించి సంక్షిప్తముగా అర్థము చేసుకుందాం. వర్తమానములో మనుషులు నివసించే ఈ భూలోకాన్ని స్థూలలోకము అని అంటారు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల కన్నా పైన మరొక లోకం ఉంటుంది. దానిని సూక్ష్మలోకము అని అంటారు. దానికంటే పైన ఉండే మూడవ లోకాన్ని మూలలోకము అని అంటారు. దీనినే పరంధామము, శాంతిధామము, నిర్వాణధామము, అమరధామము, బ్రహ్మలోకము, బ్రహ్మ మహాతత్వము, ఆత్మల లోకము మొదలైన పేర్లతో వర్ణించడం జరిగింది. నత్వత్సమో అస్త్యభ్యధిక కుతోన్యో లోకత్రయే అప్యప్రతిమ ప్రభావ అన్న పంక్తి అర్జునుడికి భగవంతుడి పట్ల మరియు వారొక్కరే ఈ సమస్త మనుష్య సృష్టికి తండ్రి అన్న సత్యం పట్ల ఉన్న దృఢ విశ్వాసాన్ని నిర్ద్వంద్వముగా స్పష్టము చేస్తుంది. భగవంతుడితో సమానముగా పోల్చదగ్గ వ్యక్తి గాని శక్తి గాని ఈ మూడు లోకాలలో లేనప్పుడు వారికంటే అధికుడు ఎలా ఉండగలుగుతాడు అన్నది అర్జునుడి ప్రశ్న. సమస్త మానవ సృష్టికి భగవంతుడు ఒక్కరే తండ్రి, వారికి సాటి ఇంకెవరూ లేరు అన్న తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యాన్ని అప్యప్రతిమ ప్రభావ అన్న పదాలు ధృవీకరిస్తున్నాయి. కానీ తత్వాభిలాషులైన భక్తులకు ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, ఈ నిగూఢ సత్యాన్ని వర్తమానములోని గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఇప్పటి వరకు గ్రహించలేకపోయారు.
ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి మరొక ఆశ్చర్యాన్ని కలిగించే విషయాన్ని తీసుకుని వస్తున్నాము. అర్జున ఉవాచగా ఉన్న ఎనభై ఐదు శ్లోకాలు పరిశీలించినట్లయితే అర్జునుడు ఆ శ్లోకాలలో సంధించిన ప్రశ్నలు సమస్త మానవాళి యొక్క ఆధ్యాత్మిక అభ్యున్నతి కొరకు మాత్రమే ఉద్దేశించబడినవి అన్న నిగూఢ సత్యము బహిర్గతమవుతుంది. ఏ ఒక్క శ్లోకములో కూడా గీతాజ్ఞానము కేవలము నా ఒక్కరి గురించి మాత్రమే బోధించటము జరిగింది, నాకు తప్ప ఇంకా ఎవరికీ గీతాజ్ఞానముతో ఎటువంటి ప్రత్యక్ష సంబంధము లేదు అన్న ప్రస్తావన కనపడదు. కానీ వర్తమానములోని గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు, జిజ్ఞాసులు మరియు భక్తులు ఈ నిగూఢ సత్యాన్ని గుర్తించడములో విఫలమయ్యారని చెప్పక తప్పదు. వర్తమాన సమాజములో నైతిక, మానవీయ, సామాజిక మరియు ఆధ్యాత్మిక విలువలు కోల్పోవడానికి కేవలము ఈ భయంకర తప్పిదమే ఏకైక కారణము. గీతా ప్రేమికులలో కనీసము తత్వాభిలాషులైన భక్తులైన ఈ అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయాలు అర్థము చేసుకుని సాక్షాత్తు భగవంతుడే గీతలోని మూడో అధ్యాయంలోని ఇరవై ఒకటి, అదే అధ్యాయంలోని ముప్పై ఒకటి మరియు తొమ్మిదో అధ్యాయంలోని రెండు ఈ మూడు శ్లోకాలు కరాఖండిగా స్పష్టము చేసినట్లు గీతని తత్వజ్ఞాన కోణములో అర్థము చేసుకుని జీవితములో అనుభవం చేసే విధముగా చర్యలు చేపట్టాలి. ఈ విస్తృత చర్చ ద్వారా ఈ శ్లోకము వెల్లడి చేసిన లోతైన తత్వము అత్యంత సులభముగా అర్థము చేసుకోగలుగుతాము. శ్రద్ధ వహించగలరు. అర్జునోవాచ, పరమాత్మ లేక భగవంతుడివైన నీవే ఈ విశ్వములోని ఎనిమిది వందల కోట్ల మనుషులకు తండ్రివి. ఈ సృష్టిలో సర్వోన్నతుడైన నీ ఒక్కడివే పూజ్యనీయుడవు మరియు ఆధ్యాత్మిక జగత్తులో నిన్ను మించిన గురువు లేడు. అంటే నీ ఒక్కడివే పరమ సద్గురువు. ఓ సాటిలేని ప్రభావము కలవాడా, ముల్లోకాలలో నీకు సమానులే లేనప్పుడు నిన్ను మించిన వారు మాత్రము ఎవరుంటారు? పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశానికి అంతర్భాగంగా ఈ ఎపిసోడ్లో భగవంతుడు విశ్వాత్మలకు తండ్రి రెండవ భాగము అన్న భగవంతుడి నాల్గవ అసాధారణ గుణముపై చర్చను ఇక్కడితో ముగిస్తున్నాము. రాబోయే ఎపిసోడ్లో ఇదే ప్రధాన అంశము క్రింద భగవంతుడు జ్ఞానసాగరుడు అన్న భగవంతుడి ఐదవ అసాధారణ గుణముపై చర్చించుకోబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.